ఇప్పుడు మీరు చూస్తున్న హైవే ఖమ్మం టు ఇల్లెందు వంద అడుగుల హైవే వర్క్ జరుగుతుందండి. ఈ హైవేకి అతి దగ్గరలో డిటిసిపి అప్రూవ్డ్ ప్లాట్ మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్గా రిలేటివ్స్గా షేర్ చేయండి. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ, అదేవిధంగా ఒక మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటో అనుకుంటున్నారా? మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి? పది లక్షలు ఉన్నాయా? నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షలు వస్తాయి. ఇప్పుడు మీరు ఇరవై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తారా? ప్లాట్తో పాటు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. మళ్ళీ ఫోర్ ఇయర్స్ తర్వాత నాకు ప్లాట్ వద్దండి, నేను అమ్మాలి అనుకుంటున్నారంటే కంపెనీ ప్లాట్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఇరవై లక్షలు పెడితే నలభై లక్షలు మీకు వచ్చేస్తుంది. ముప్పై లక్షలు పెడతారా? అరవై లక్షలు నాలుగు సంవత్సరాల తర్వాత ప్లాట్ వద్దండి, మాకు అరవై లక్షలు డబ్బులు ఇవ్వండి. ఇది విత్ అగ్రిమెంట్తో ఉంటుందండి, క్లియర్గా ఉంటుంది, క్లియర్ హండ్రెడ్ పర్సెంట్. అదేవిధంగా మీకు ఈరోజు ప్రాపర్టీ గురించి క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది టోటల్గా వచ్చేసి ఎయిట్ ఏకర్స్ వరకు ఉంటుంది, డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్. సో ఇక్కడ మన ప్లాట్ తీసుకున్నట్టయితే మన హైలైట్స్ ఏంటంటే ఇది ఇల్లందు రోడ్డుకి దగ్గరలో ఉంటుంది, మంచుకొండ పెంకుల ఫ్యాక్టరీకి దగ్గరలో ఉంటుంది, Khammam proposal outer ring road ఉంది కదండి, దానికి కూడా అపో అది దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా ఈ వెంచర్ చుట్టూ కూడా డెవలప్మెంట్ చేయని వెంచర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఆల్రెడీ ఇప్పుడు కొత్తగా కూడా వెంచర్స్ వస్తున్నాయి. కార్పొరేషన్కి అతి దగ్గరలో ఉంటుందండి, ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది కార్పొరేషన్కి. నూతన బస్ స్టాండ్కి వచ్చేసి ఒక టెన్ మినిట్స్ అంటే ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. రఘునాథపాలెం హెడ్ మండల హెడ్ క్వార్టర్ కూడా అతి దగ్గరలో ఉంటుందండి. ప్రశాంతంగా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఆల్రెడీ ఇల్లులు కూడా కడుతున్నారు. దీంట్లో ఫేజ్ టూ మీకు చూపిస్తున్నాను. ఫేజ్ వన్లో ఆల్రెడీ ఇల్లులు కూడా స్టార్ట్ అయినాయి. ఇక డిటిసిపి అప్రూవ్డ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, సిక్స్టీ థర్టీ అడుగుల రోడ్లు, పిల్లల park, green area, main entrance ఆర్చ్తో కూడిన గేట్ ఉంటుంది. వెంచర్ చుట్టూ పటిష్టమైన పహాడీ కూడా, ఎలక్ట్రిసిటీ సదుపాయం ఉంటుందండి. రోడ్స్కి ఇరువైపులా ఎవెన్యూ ప్లాంటేషన్, ప్రతి ప్లాట్కు మంచినీటి ట్యాప్ సదుపాయం, మూడు సంవత్సరాల్లో ఉచిత మెయింటెనెన్స్ ఉంటుంది. మీకు ప్లాట్ సైజ్ చూసుకుంటే థర్టీ సిక్స్ ఇంటూ ఫిఫ్టీ అంటే వెడల్పు వచ్చేసి ముప్పై ఆరు, లోతు వచ్చేసి యాభై, రెండు వందల గజాలు. మీకు మూడు వందల గజాలు ఉన్నాయి, నూట ఎనభై మూడు గజాలు కూడా ఉన్నాయండి. ఓకే, అయితే ముఖ్యంగా దీంట్లో మీకు చెప్పాల్సింది ఏంటంటే ప్లాట్ అనేది మనం జనరల్గా ఎక్కడైనా కొంటాము. ఓకే, సో అదే ఇప్పుడు తీసుకుంటే ఏంటి లాభం అంటే మీరు నాలుగు సంవత్సరాల తర్వాత మాకు వద్దండి ప్లాట్ అంటే కంపెనీ తీసుకొని రిటర్న్ మీకు ఇప్పుడు పది లక్షలు పెట్టారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద గజాలు మీరు తీసుకున్నారు, మీకు ఫోర్ ఇయర్స్ తర్వాత మీ కంపెనీ ఫోర్ ఇయర్స్ తర్వాత నాకు అర్జెంట్ కొంచెం డబ్బులు కావాలంటే మీరు అడిగినట్టయితే కంపెనీ ప్లాట్ తీసుకొని మీకు ఈ ట్వంటీ ల్యాక్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మంచి ఆఫర్ అండి. దీని గురించి ముఖ్యంగా నేను వీడియో చేయడం జరిగింది. సో మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా చెప్పండి. అదేవిధంగా మీరు కూడా డబ్బులు ఉంటే వెంటనే ఒక పది లక్షలు ఉన్నాయా, ఒక పదిహేను లక్షలు ఉన్నాయా, ఒక ఇరవై లక్షలు ఉన్నాయా, ఇల్లు కూడా స్టార్ట్ అయినాయండి. చూస్తున్నారు కదా, బ్రహ్మాండంగా ఇల్లులు కూడా స్టార్ట్ అయినాయి, అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి ఫేజ్ వన్లో. ఫేజ్ టూలో మీకు ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. సో క్లియర్ అండి, క్లియర్ అండి. dtcprera ఉంది మీకు. ఓకే, అతి తక్కువ ధరలో ఉన్నాయి, కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. ఈ ఆఫర్ని కొన్ని రోజులకి పెట్టారు. ఆఫర్ని నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఉపయోగించుకోవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇమ్మీడియట్గా ఫోన్ చేయండి. రేపు సాటర్డే సండే మీరు సైట్కి వచ్చి కనీసం టోకెన్ అమౌంట్ యాభై వేలు కట్టి ఈ ఆఫర్ని ఉపయోగించుకోండి. ఓకేనా? మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ నేను ముందుకు వస్తాను. Okay, thank you so much.